దురాక్రమణ చట్టం 2024ను ప్రవేశపెట్టింది. ఈ చట్టం ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో భూ దురాక్రమణలన్నీ కబ్జాలు అరికడతామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. వాస్తవానికి ఈ చట్టానికి పూర్వం 1982లోనే ఇట్లాంటి భూ దురాక్రమణలకు సంబంధించి భూ కబ్జాలు అరికట్టడానికి ఒక చట్టం ఉంది. దాన్ని రద్దు చేస్తూ ఇప్పుడు కొత్తగా భూ దురాక్రమణ 2024 చట్టాన్ని తీసుకొచ్చినారు. ఇది పేరుకు చెప్తున్న మాటలకు చట్టంలో ఉండే అంశాలకు చాలా తేడాలు ఉన్నాయి. పేరుకేమో భూ కబ్జాలకు పాల్పడుతున్నారు, పట్టణాల్లో ఈ రకమైన రియల్ ఎస్టేట్ వాళ్ళు, గ్రామాల్లో పెత్తందారులు, అదేవిధంగా పారిశ్రామిక అధిపతులు దీన్ని ఉపయోగించుకొని కబ్జాలకు పాల్పడుతున్నారు అని పైకి చెప్తున్నారు. కానీ దీని చట్టం యొక్క సారాంశాన్ని చూస్తే పేదలు, భూమి లేని నిరుపేదలు, పట్టణాల్లో గుడిసెలేసుకున్నటువంటి నిర్వాసితులు, ఇట్లాంటి పేదల్ని టార్గెట్గా చేసి ఈ చట్టంలో రూపొందించిన అంశాలు కనపడతాయి. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఈ చట్టం మీద సమగ్రంగా చర్చించడానికి అఖిలపక్ష పార్టీలతో పాటు రైతు, వ్యవసాయ కార్మిక, కౌలు సంఘాలకు సంబంధించిన ప్రతినిధులతో కూడా చర్చ జరపాలని, సమగ్రమైన చర్చ తర్వాతనే బిల్లును పాస్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని మొదటి డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఈ చట్టం నుంచి కొన్ని తరగతులను మినహాయించాలా. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో 5 ఎకరాల మట్ట సాగులో ఉన్నటువంటి వాళ్ళు 2.5 ఎకరా మాగాణి సాగులో ఉండి ఎక్కడైనా ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ భూమిని సాగులో ఉంటే ఆ పేదల్ని మాత్రం ఈ చట్టం నుంచి మినహాయించాలి. అదేవిధంగా పట్టణాల్లో ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలు ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలు వేసుకొని జీవిస్తుంటే వాళ్ళను ఈ చట్టం నుంచి మినహాయించాలి. అట్లా మినహాయించినప్పుడు మాత్రమే పేదలకు న్యాయం జరుగుతుంది. ఇప్పుడు దీని ప్రకారం మొత్తం అందరూ భూ దురాక్రమణదారుల కిందికి వస్తారు. అరసెంటు గుడిసేసుకున్న పేదవాడు, ప్రభుత్వ స్థలంలో ఒక అర్ధ ఎకరా, పావు ఎకరా సాగు చేసుకుంటున్నటువంటి పేదలు, ముఖ్యంగా దళిత గిరిజనులు, వాళ్ళందరూ కూడా భూ ఆక్రమణదారులు, కబ్జాదారులుగా ఈ చట్టం ట్రీట్ చేస్తుంది. ఆ రకంగా ఒకసారి వాళ్ళు భూ ఆక్రమణదారులుగా నిర్ణయించిన తర్వాత 10 నుంచి 14 ఏళ్ల వరకు జైల్లో పెట్టవచ్చు. అంటే పేదల్ని టార్గెట్ చేయడం. అదేవిధంగా దీంట్లో మినహాయింపులు కూడా కార్పొరేట్ కంపెనీలకు లేదా భూస్వాములకు అవకాశాలు కల్పించినారు. కార్పొరేట్ కంపెనీలకు ఎవరైనా పెట్టుబడిదారుడు ఆ ఫ్యాక్టరీ పరిధిలో ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకుంటే పెట్టుబడిదారుడు బాధ్యుడు కాదంట. అక్కడ నిర్వహించే మేనేజ్మెంట్ కమిటీ ఏదైతే ఉంటుందో, యాజమాన్యానికి సంబంధించిన ప్రతినిధులు ఉంటారో, మేనేజర్ కానీ డిపార్ట్మెంట్ హెడ్స్ కానీ, వాళ్ళను బాధ్యులు చేసినారు. అంటే వీళ్ళు ఎందుకు కబ్జాలు చేస్తారు? ఉద్యోగులు ఎందుకు ప్రభుత్వ భూమిని తీసుకుంటారు? యజమాని చెప్తే తీసుకుంటారు. మరి యజమాని మినహాయించి ఉద్యోగుల్ని బలిపెట్టడం అంటే ఖచ్చితంగా కార్పొరేట్ కంపెనీలకు సేవ చేయడం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో భూ యజమాని ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకొని అక్కడ కనుక ఆ భూమిని పేదలకు కౌలుకి ఇస్తే కౌలు చేసే పేదల్ని మాత్రం జైల్లో పెడతారు.
ఆక్రమించుకున్న వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళని వదిలిపెట్టేసి కౌలుదారులను లోపల పెట్టడం అంటే అర్థం ఏమిటి? ఖచ్చితంగా ఇది అటు పేదలకు పూర్తిగా నష్టదాయకం. అదేవిధంగా ప్రభుత్వ స్థలాల్లో, పట్టణాల్లో పేదలు గుడిసెలు వేసుకుంటే, గుడిసెలు వేసుకున్న పేదల్ని కూడా భూ కబ్జాదారులుగానే గుర్తించి ఆ గుడిసెలు వేసుకోవడానికి కారణమైన రాజకీయ పార్టీల్ని, వ్యక్తుల్ని, వాళ్ళను కూడా 10 నుంచి 14 సంవత్సరాల పాటు జైల్లో పెడతామంటున్నారు. అంటే ప్రజా ఉద్యమాలను అణచడానికే ఈ చట్టం తెస్తున్నారు తప్ప నిజంగా పేదలకు ఉపయోగపడే పద్ధతుల్లో లేదు. గతం నుంచి అనేక రకాల కమిటీలు ఉన్నాయి. ముఖ్యంగా కోనేరు రంగారావు గారి సిఫారసులు చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వ స్థలాలు వేల ఎకరాలు కబ్జాలకైనాయి, వీటెనకంతా ప్రభుత్వ అధికార యంత్రాంగంలో ఉండేటువంటి రాజకీయ నాయకులు, కొద్దిమంది అధికారులు ఈ కబ్జాలకు కారణం అని చెప్పేసి ఆయన తేల్చినాడు. ఇప్పటి వరకు ఏ ఒక్కరిని జైల్లో పెట్టలా, పెడదలుచుకుంటే వాళ్ళని పెట్టాలి కదా. వాళ్ళని పెట్టకుండా ఈరోజు పేదల్ని బలి చేయడానికి చట్టం చేస్తున్నారు. కాబట్టి చట్టాన్ని పూర్తిగా బిల్లు పాస్ కాకముందే సమగ్రంగా ఆంధ్ర రాష్ట్రంలో చర్చ జరగాలని చెప్పి సిపిఎంగా కోరుతున్నాం. అట్లా చర్చ జరగకపోతే ఈ చట్టం మీద రాబోయే రోజుల్లో పెద్ద ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.